కర్నూలు జిల్లా దేవనకొండ టీడీపీ కార్యాలయంలో బుధవారం టీడీపీ మండల కన్వీనర్ విజయభాస్కర్ గౌడ్ ఆధ్వర్యంలో మండల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు టీడీపీ ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు హాజరయ్యారు. మండల నేతలతో పరిచయం చేసుకున్నారు. పార్లమెంట్ అభ్యర్థి నాగరాజు మాట్లాడుతూ వచ్చేది చంద్రన్న ప్రభుత్వమని, ప్రతి కార్యకర్తకు ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీతో కలుపుకొని కూటమిగా ఏర్పడి వైసీపీ పార్టీ అంతమవుతుందన్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించడానికి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అందరూ కార్యకర్తలను కలుపుకొని పార్టీ గెలుపునకు కృషి చేయాలన్నారు.
అభ్యర్థుల ఎంపికలో ఇంత వడపోతే ఎన్నడూ పోయలేదు. నేను రాత్రనగా పగలనగా చాలా కష్టపడి అభ్యర్థుల్ని సెలక్షన్ చేశాను నేను. అందులో భాగంగా ఎవరైనా టికెట్ రాని వాళ్ళు కానీ ఎవరైనా బాధపడతండి, నేను అందరికి న్యాయం చేస్తాను నేను అని చెప్పని మనలాంటి అతి సామాన్యమైనటువంటి రైతు కుటుంబం నుంచి వచ్చిన రైతు బిడ్డగా నన్ను సెలెక్ట్ చేసినందుకు సార్కి ప్రత్యేకంగా ఈ దేవనకొండ అకాడమీ నుంచి మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిపే ధ్యేయంగా ఖచ్చితంగా మన కర్నూలు పార్లమెంట్ వాస్తవంగా అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీల గడ్డ ఇది. ఈ బీసీలు అత్యధికంగా జనాభా ఎక్కడ ఉందంటే వాస్తవంగా కర్నూలు పార్లమెంటే. కానీ మొన్న జరిగిన సర్వేలో కూడా రాష్ట్రమంతా సర్వే చేస్తే మన కర్నూలు పార్లమెంట్లో ఇరవై లక్షల పదహారు వేల గణనీయమైన జనాభా కలిగింది ఇక్కడ. కానీ వాస్తవంగా ఇదివరకు ఉమ్మడి జిల్లా ఉండేది మనది, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా రెండు కలిపి ఉమ్మడి జిల్లా ఉండేది. మన పరిపాలనలో భాగంగా విభజించారు. ఒకప్పుడు మనం ఏమనుకునేవాళ్ళం అంటే శ్రీశైలం మాదే, ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం మాదే, తెలుగుగంగ మాదే గర్వంగా చెప్పుకునే వాళ్ళం మనమంతా. సరే కింద ఉన్న పైన ఉన్న మన వాళ్ళే అనుకునేవాళ్ళం. ఈ మన సోదర జిల్లానే సంతోషం. కానీ ఈ జిల్లా బైఫర్గేషన్ అయిన తర్వాత రాష్ట్రం తెలంగాణ నుంచి ఆంధ్ర ఎట్లా విడిపోయి ఎంత ఇబ్బందులు ఉందో ఈ జిల్లా విభజించిన తర్వాత మన పరిస్థితి ఎట్లా ఉందంటే ఒక శిలలాగా మిగిలిపోయింది కర్నూలు పార్లమెంట్ శిలలాగానే. ఎందుకంటే ఎక్కడి నుంచి అక్కడి నుంచి వాటర్ తెచ్చుకుని కూడా ఒక జిల్లా మీద డిపెండ్ కావాల. అంటే జిల్లా బైఫర్గేషన్ అయిన తర్వాత అంత దారుణమైన పరిస్థితి మన జిల్లా. ఎక్కడే కానీ ఒక డ్యామ్ అంటూ లేదు. స్వాతంత్రం వచ్చే డెబ్బై ఏళ్ళైనా కూడా వాస్తవంగా ఈ పశ్చిమ ప్రాంతానికి ఒక ఆనకట్ట కట్టకలేక ఒక ఎకరా సాగునీరు కూడా నోచుకోలేకపోయింది. తుంగభద్ర తీరం అంతా మన కర్నూలు పార్లమెంట్ మీద పారిపోయింది, రైతుల గుండెల నుంచి పారిపోయింది అదంతా. కానీ ఎక్కడ కూడా ఒక డ్యామ్ నిర్మించలేకపోయారు. ఆ హోస్పేట వాళ్ళు కూడా కర్ణాటకలో చిట్ట చివరిన బిగించారు వాళ్ళ రాష్ట్రానికి. అంటే ఆ వాటర్ అంతా వచ్చి వాళ్ళు ఆగిపోయేటట్లు వాళ్ళు వాడుకునేటట్ల. అరకొరగా ఎల్ఎల్సీ మాత్రం ఉంది మనకు. ఆ ఎల్ఎల్సీ కూడా మనకు ఇరవై నాలుగు టీఎంసీలు రావాలి లెక్కచారంగా, కానీ పద్నాలుగు టీఎంసీలు కుదించేశారు దాన్ని కూడా. అంటే ఆ వచ్చే నీళ్ళు కూడా మనకున్నది ఒక్కటే చిట్ట చివరికి అక్కడి నుంచి వచ్చేది ఆ చివరిది అదే, అది కూడా అరకొర అయిపోయింది. అంటే నీళ్లు అంత దారుణమైన పరిస్థితి. మీరు ఎక్కడ మన కింద మీద తీసుకున్నా కూడా ఒక డ్యామ్ అంటలేదు. అందులో భాగంగా నేను చెప్పేది ఏమంటే, నేను నిజంగా చట్టసభలో నాకంటుంది మీ అందరి ఆశీర్వాదం వల్ల ఇస్తే నాకు మొట్టమొదటి ధ్యేయం ఏమంటే వేదవతి ప్రాజెక్ట్ ఖచ్చితంగా మస్ట్ అండ్ should. ఆ తదనంతరం గుండ్రేవుల ప్రాజెక్ట్.
ఈ రెండు చాలా మస్ట్ చూడు. నాకు ఇచ్చే చట్టసభల్లో డే వన్ ప్రతి ఈ రోజు ఎలక్ట్ అంటే మరుసటి రోజు నేను ఫైల్ పట్టుకొని ఒకటికి వంద సార్లు తిరిగినా సరే నాకు ఇచ్చే కాలం పరిధిలో సంపూర్ణంగా దాన్ని తయారు చేసి ప్రతి ఎక్కడైనా సరే జలాశయాలు కూడా మొలవెల్లి అయితేనేమి, నగరంలోనైతేనేమి, ఎక్కడికెక్కడ ఏర్పాట్లు చేసి ఆ వాటర్ను ప్రతి ఎకరాకు సాగునీరు అయితేనేమి, మరి త్రాగునీరు అయితేనేమి మొట్టమొదటి దాన్ని కంప్లీట్ చేసే బాధ్యత నేను తీర్చుకుంటానని చెప్పేసి మీ రుణం తీర్చుకుని నేను సంకల్పించి రెడీగా సిద్ధపడి ఉన్నాను. వాస్తవంగా నేను రాజకీయాలకు మాత్రం అంత ఆషామాషిగా రాలేదు, సేవారంగాన్ని ఎంచుకున్నాను వాస్తవంగా. అందులో భాగంగా ఖచ్చితంగా ఈ పని చేసి నేను ఇది ప్రాంతాన్ని అంతా సస్యశ్యామలం చేసి మరో కోస్తాతో పోటీ పడే విధంగా తయారు చేసే వరకు విశ్రమించని చెప్పేసి ఈ దేవనకొండ సాక్ష్యం మీకు మాటిస్తున్నా వాస్తవంగా. ఇదే కాక ఇదే కాక నిరుద్యోగులు చాలా వలస వెళ్ళిపోతున్నారు. చాలా మంది మనకు ఇరవై ఎకరాల పొలం ఉన్నా కూడా వాస్తవంగా వలస వెళ్ళిపోతున్నాం. ఇరవై ఎకరాల ల్యాండ్ పెట్టుకొని కూడా తాళాలేసి గుంటూరుకి వెళ్ళిపోతున్నారు. అటువంటి పరిస్థితులు, దుర్భర పరిస్థితులు. నాకు చంద్రబాబు నాయుడు సారు మన లోక్సభ టికెట్ అలాట్ చేసిన తర్వాత వర్క్షాప్ కోసం నన్ను విజయవాడకు పిలిస్తే పోయి రాత్రి ఒంటి గంటప్పుడు వస్తుంటే దోర్నాల సర్కిల్లో అంటే శ్రీశైలం కటింగ్ ఆడ ఆడ నిలబడితే కింద మీద ఎక్కి తల్లులు పిల్లలు ఎక్కి వచ్చి వెహికల్ ఆగినాడు. ఇంకా మన తెలుసు కదా మన ప్రాంతం ఏదని వాళ్ళ కాడికి అందరూ దింపి ఒక అర్ధ గంట కూర్చొని మాట్లాడితే వాళ్ళ ఘోష ఏంటంటే ఆ రోజు అర్థమైంది నాకు వాస్తవ పరిస్థితి. ఇరవై ఎకరాల పొలం ఉందని కొంతమందికి అంటే ఎంత దారుణమైన పరిస్థితి అంటే మన పరిస్థితి చెప్పలేనంత బాధ వాస్తవంగా. కోసిగి ప్రాంత వాసులంటే వాళ్ళు వాళ్ళు చెప్పారు నాకు అన్ని విషయాలు. అంటే అంత దారుణ దారుణం. కాబట్టి మన స్థితిగతులు మారాలంటే సాగునీరు ఖచ్చితంగా రావాలి. ఆ సాగునీరే నా ధ్యేయం, మొదటి ధ్యేయం అది వాస్తవంగా. ఆ తర్వాత ఈ ప్రాంతాలకు మనకుండే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఏ ప్రాంతానికి ఏ పరిశ్రమ వస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఇంత ఎంప్లాయ్మెంట్ సోర్స్ దొరుకుతుంది. కాబట్టి ఏ ప్రాంతానికి ఆ ప్రాంత పరిశ్రమల మీద రెండో స్టెప్ నేను తీసుకున్నది అదే. ఈ రెండే నేను చేయాల్సిన ముఖ్య కార్యక్రమాలు వాస్తవంగా ఇవే. ఎందుకంటే ఎమ్మెల్యేలు తీసుకున్నాం, ఎమ్మెల్యేలు చేనేతలు ఉన్నారు దండిగా. చేనేత పరిశ్రమ అంటే ఎంతో మంది ఇక్కడి నుంచి కూడా జాబ్ చేసుకోవచ్చు మనం. చేనేత పరిశ్రమ వాళ్ళకు చేనేత ఇండస్ట్రియల్ టెక్స్టైల్ పార్క్ పెడితే ఇక్కడ మన పత్తికొండ ఉంది, మీకు అతి సమీపంలో పత్తికొండ ఉంది. ఈ పత్తికొండ కాన్స్టిట్యూషన్లో వాస్తవంగా ఆ జ్యూస్ ఫ్యాక్టరీ కాబట్టి నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా టమాటాలు పోయడం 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 ఎప్పుడోసారి వంద రూపాయలు వస్తే రూపాయికి అర్ధ రూపాయలు పది పైసలు చదువు నా కళ్ళలో నీళ్ళు వచ్చేటి బడి చదివేటప్పుడు కూడా. అంటే అంత దా నేను రైతు కుటుంబమే, నాకు తెలుసు ఆ సమస్య. కాబట్టి వాస్తవంగా పరిస్థితి ఏమంటున్నా, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం పరిశ్రమ తీసుకొచ్చి ఆ పాల డైరీలు అయితేనేమి ఏ అంటే మన కాన్స్టిట్యూషన్ ఇండస్ట్రీలు కూడా డెవలప్ ఖచ్చితంగా చేయాలని నాకు సంకల్పం అది. అందులో భాగంగా మీరందరూ నాకు ఒక్కసారి అవకాశం ఏంటి, ఖచ్చితంగా భారీ మెజార్టీతో నన్ను గెలిపించండి. మీ రుణం తీర్చుకోవాలని నేను సంకల్పిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రధాని మీకు నమస్కరిస్తున్నాను.
అన్న ఒక ఫోటో.